Tulasi news కు స్వాగతం. నిషా ముక్త భారత్ అభియాన్ పై అవగాహన ర్యాలీ కందుకూరులో ఘనంగా నిర్వహణ. మాదక ద్రవ్యాలపై అవగాహన పెంచాలి, ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పిలుపు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాలు మరియు అక్రమ రవాణా నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని కందుకూరు పట్టణంలో గురువారం నిషా ముక్త భారత్ అభియాన్ అవగాహన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు, డివిజనల్ పోలీస్ అధికారి వి బాలసుబ్రహ్మణ్యం హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పట్టణ పోలీస్ సిబ్బంది, వివిధ పాఠశాలల విద్యార్థులు, అధ్యాపకులు, స్థానిక నాయకులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమానికి ముందు కందుకూరు పోలీస్ స్టేషన్ నుండి వెంగమాంబ ఫంక్షన్ హాల్ వరకు మాదక ద్రవ్యాల వినియోగాన్ని నిరోధించాలన్న సంకల్పంతో అవగాహన ర్యాలీ నిర్వహించబడింది. విద్యార్థులు నినాదాలు చేస్తూ, ప్లకార్డులు ప్రదర్శిస్తూ డ్రగ్స్ ఫ్రీ ఇండియా అనే నినాదంతో చైతన్యవంతంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సభలో మాట్లాడిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ, భవిష్యత్ తరాల ఆరోగ్యమే దేశం యొక్క నిజమైన సంపద. యువతను మాదక ద్రవ్యాల వ్యసనపు ముప్పు నుండి కాపాడడమే ప్రభుత్వ బాధ్యత. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఏపీ ప్రభుత్వం ఈ దిశగా గట్టి చర్యలు చేపడుతోంది. ఈ లక్ష్య సాధనలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, మిత్రులు, సమాజం మొత్తం భాగస్వామిగా ఉండాలి. యువతను సరైన మార్గంలో నడిపించడంలో ప్రతి ఒక్కరూ పాత్ర పోషించాలి. మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రభుత్వానికి తోడుగా ప్రజల సహకారం అవసరమని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కందుకూరు పట్టణ టీడీపీ అధ్యక్షులు దామ మల్లేశ్వరరావు, వలేటివారిపాలెం మండల అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం, పోలీస్ అధికారులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, సామాజిక కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.